జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి 10వ సర్గ అంగదేశమునకు ఋష్యశృంగుని యొక్క ఆగమనం. ఈ సర్గకు ముందుగా మనం ఒక విషయాన్ని మాట్లాడుకుందాం. నిన్న జరిగినటువంటి పహల్గాంలో జరిగినటువంటి చాలామంది మరణించారు. వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు ఎవరైతే మన సైనికులు దేశ రక్షణ కోసం పోరాడుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా లోక కళ్యాణం, వాళ్ళందరికీ కూడా మేలు జరగాలని, వాళ్ళు వెనుతిరగకుండా మన దేశాన్ని రక్షిస్తూ ధైర్యంగా ముందుకు నడిచి దేశాన్ని యొక్క పేరు నిలబెట్టాలని కోరుకుంటూ, అలాగే ఈ సర్గ పారాయణ ఫలితాన్ని వాళ్ళకి దారపోస్తున్నాను. సుమంత్రచ్చోదూతః రాజ్ఞా ప్రబోధచిదం వచస్తదా యదర్శ్య శృంగోస్థానితః సుళమే మంత్రభిః సహ. రాజు కోరికపై సుమంత్రుడు ఇట్లు చెప్పదొడిగెను. మహారాజా, రోమపాదుని మంత్రులు ఋష్యశృంగుని రప్పించి ఎలా రప్పించారో దాని విషయం తెలుపుము అని అడుగుతున్నాడు. అడుగుతున్నప్పటికి ఏం చెబుతున్నాడంటే, అమాత్యులతో కూడి ఉన్న పురోహితుడు రోమపాదునితో ఇట్లనెను, మేము తెలిపిన ఉపాయం వలన ఎట్టి అపాయము జరగదు. ఋష్యశృంగుడి వనమున నివసించువాడు, అతడు తపస్సంపన్నుడు, వేదాధ్యయనమునందు నిమగ్నై ఉండువాడు. అతడు స్త్రీల స్వరూపమును గూర్చి కానీ ఇంద్రియ సుఖముల గూర్చి కానీ ఎరగడు. అంటే ఏమీ తెలియదు, లోకం తెలియదు, ఎరగడు. అతడు మానవుల చిత్తములను ఆకర్షించునట్టి ఇష్టమగు విషయముల ద్వారా ఆయన పురమునకు శీఘ్రంగా రప్పింతుము. నిశ్చయింపుడు. చక్కగా అలంకరించుకొనిన అందమైన గణికలకు బహుమానములు ఇచ్చి వారిని పంపెదము. వారు అచ్చటికి వెళ్ళి వివిధ ఉపాయాలతో ఋష్యశృంగుని ఆకర్షించి తీసుకొని వచ్చెదరు. ఈ విధంగా తెలియజేస్తున్నమాట. తెలియజేస్తూ వాళ్ళు ఎలా చేశారు? రోమపాదుడు పురోహితుని సూచనలు ఆమోదించాడు. ఆమోదించి పిమ్మట పురోహితుడు మంత్రులు ఈ విధంగా చేసిరి. వారి ఆదేశ ప్రకారం వారి అంగనలు మొత్తం కూడా మహావనంలో ప్రవేశించారు. ఈ ఆడవాళ్ళందరూ కూడా మహావనంలో ప్రవేశించారు. ఆశ్రమ నివాసమునకు చేరి వారి నిత్యము ఆశ్రమవాసి అయి జితేంద్రుడైన ఋషిపుత్రుడైన ఋష్యశృంగ మహర్షి దర్శనకై ప్రయత్నం చేయుచుండ్రి. అంటే ఈయన ఎప్పుడు వస్తాడని వాళ్ళు గమనిస్తున్నారు, దూరంగా ఉండి గమనిస్తున్నారు అనమాట. పితృసేవలో సదా సంతుష్టుడై ఉండు ఋష్యశృంగుడు ఆశ్రమం దాటి బయటికి రాలేదు. ఆ తపస్వి పుట్టింది మొదలు ఇంతవరకు స్త్రీని కానీ పురుషుని కానీ, నగరములకు కానీ, గ్రామములకు కానీ సంబంధించిన మరి ఏ ప్రాణిని కూడా చూచి ఎరగడు. అనంతరము ఋష్యశృంగుడు ఒకసారి తలవని తలంపుగా ఆ గణికులున్న ప్రదేశముకు వచ్చి వారిని చూచెను. అంటే అనుకోకుండా వీళ్ళు బయటకు వచ్చారన్నమాట. బయటకు వచ్చి వాళ్ళు వీళ్ళకి తారసపడ్డారు. పడేటప్పటికి ఏమైంది? చిత్ర విచిత్రముల వేషములు ధరించి ఉన్న ఆ సుందరీమణులందరినీ మధుర స్వరముతో గానము చేయుచు ఋషిపుత్రుని సమీపించి ఇట్లా పలికారు. వాళ్ళు ఇట్లా పలికారు అన్నమాట, ఇట్లా మాట్లాడారు. ఏమని మాట్లాడారు? ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు ఎవరవు? ఎవరి కుమారుడవు? ఇచ్చట ఉండుటకు గల కారణమేమి? ఈ నిర్జనమైన ఘోరారణ్యమునందు ఒంటరిగా సంచరించుటకు హేతువేమి తెలుపుము, మేము వినగోరుచున్నాము అని చాలా సవ్యంగా మాట్లాడారు. ఎప్పుడైతే అలా మాట్లాడారో ఋషిశృంగుడు ఇదివరకు ఎన్నడూ ఎట్టి ఆకర్షణీయములైనటువంటి రూపము గల స్త్రీలను చూచారు. ఎప్పుడు కూడా అలాంటి స్త్రీలను చూడలేదంట ఆయన. కనుక వారిని చూచిన సంతోషంతో తన తండ్రి గురించి వారితో చెప్పదలిచెను. మా తండ్రి విభాండక మహర్షి, నేను ఆయన యొక్క ఔరసపుత్రుడను. నా పేరు ఋషిశృంగుడు. ఈ వనమున నా తపోజీవనం సుప్రసిద్ధము. ఓ సౌందర్యమూర్తులారా, ఇదిగో ఈ సమీపమునే మా ఆశ్రమం కలదు. మా ఈ ఆశ్రమమున విధి విధానముగా మీ అందరినీ పూజింతును. కనుక మా ఆశ్రమానికి మీరందరూ కూడా విచ్చేయుడు. ఆయన వచనములు పలికి వారందరినీ ఆశ్రమం చూడవలనని బుద్ధి పుట్టెను. వారికి కూడా ఎప్పుడైతే రమ్మన్నారో వాళ్ళు కూడా ఏంది, ఆశ్రమం చూడాలని వాళ్ళకు కూడా మనసు కలిగింది. అంతలో వారు ఆయనతో కూడా ఆశ్రమానికి బయలుదేరారు. ఆశ్రమానికి విచ్చేసిన వారందరికీ అతడు ఆర్ఘ్యపాద్యములు, కందమూల ఫలములు సమర్పించి వారిని ఆదరించాడు. ఆయన దగ్గర ఉన్నాయి అవే కాబట్టి అవి వాడికి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వారు ఆయనతో సల్లాపములనర్చుటకు ఉత్సాహపడుచున్న వారై ఆయన పూజలను స్వీకరించిరి. పిదప అచ్చటికి విభాండక ముని వచ్చునని భయముతో శీఘ్రముగా అచ్చటి నుండి వెళ్ళిపోదలిచిరి. ఎప్పుడైతే ఈ చేస్తుండగానే మనసులో ఇంకొక భయం ఉంది. ఎప్పుడైతే ఈయన మహర్షి వస్తాడో, వీళ్ళని ఎక్కడ శపిస్తాడో, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారంటాడో, అందుకని ఈ మనసులో ఈ భయం పెట్టుకొని మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ద్విజోత్తమ, ఓ ద్విజోత్తమ, మేము వసంగుచున్న ముఖ్యమైన ఫలములను కూడా స్వీకరింపుడు, నీకు మేలు జరుగును, ఆలసింపక ఆరగింపుడు. పిదప వారందరూ ఆయన్ని కౌగిలించుకొని మిక్కిలి ఆనందించిరి. మధురమైన లడ్డులను, వివిధములగు భక్ష్యములను ఆయన సమర్పించారు. ఇప్పుడు వీళ్ళు రాజభవన్ నుంచి తీసుకొచ్చారు కదా, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఆయనకి ఇచ్చారు. ఆయనకి ఇచ్చి వెళ్ళేటప్పుడు ఏం చేశారు, అందరూ కూడా ఆయన కౌగిలించుకొని వెళ్ళిపోయారన్నమాట. ఆ విధంగా జరిగింది. తేజోమూర్తి అయిన ఋష్యశృంగుడు వాటిని భక్షించి ఎల్లప్పుడూ వనముల్లో నివసించువారు ఇంతకు ముందెన్నడూను రుచి చూడని ఫలములు ఇవి అని భావించాడు. అసలు ఆయనకి ఎప్పుడు కూడా పొయ్యి మీద వండి అలా అగ్గితో చేసి అన్ని చేసిన అలవాట్లు లేదు ఆయనకి. ఎప్పుడైతే ఈ అలా వంటకాలు ఉండయో ఆయనకి ఎప్పుడు ఆ ఫలాలు రుచి చూడాల. ఆ గుణికలు విభాండక మహర్షి ఏ క్షణంలో వచ్చి పడునని భయముతో మేము ఒక వ్రతము ఆచరింపవలసి ఉంది. అంటే ఒక అబద్ధం చెప్తారన్నమాట వీళ్ళు. ఒకవేళ ఆయన వస్తాడని ముందుగా మనసులో కలిగి ఈ నుంచి వెళ్ళిపోవాలి కాబట్టి అక్కడి నుంచి మనం వెళ్ళి తప్పించుకోవాలి కదా, బయటికి రావాలి కదా. అందుకని ఆయనకి ఏం చెప్తున్నాడు, మేము ఒక వ్రతాన్ని పూని ఉన్నాము అని చెప్పి ఋషిశృంగం నుండి సెలవు గైకొని ఆ సాగుతో వారు ఆశ్రమం నుండి వెళ్ళసాగారు, బయటకు వచ్చేశారు. వారందరూ వెళ్ళిపోవచుండగా విభాండక సుతుడైన ఋష్యశృంగుడు వ్యాకుల చిత్తుడై మిక్కిలి బాధపడుతూ దుఃఖపడిను. జితేంద్రుడైన ఋష్యశృంగవుడు అస్వస్థ చిత్తుడైనందుకు మళ్ళా మరోనాడు మనోహరంగా అలంకరించుకున్న గుణికలున్న ప్రదేశానికి వచ్చాడు. ఎప్పుడైతే ఆ బాధతో ఉన్నాడో మళ్ళీ తెల్లవారింది మరుసటి రోజున మళ్ళీ అక్కడున్న వాళ్ళ ప్రదేశానికి అక్కడికి చేరుకున్నాడు. అక్కడ చేరుకున్నాక ఆ గుణికలున్న ప్రదేశానికి వచ్చిన తమ కడకు వచ్చిన ఆ విప్రుని చూసిన వెంటనే వాళ్ళు మళ్ళీ సంతోషంతో పొంగిపోయింది. పిమ్మట ఆయన్ను సమీపించి వారందరినీ ఇట్లు పలికిరి, ఓ మహాత్మా, మా ఆశ్రమానికి మీరు విచ్చేయండి. మీ ఆశ్రమానికి వచ్చాం కదా, మా ఆశ్రమానికి కూడా మీరు విచ్చేయండి. ఇచ్చట కంటేను ఘనముగా మేము సత్కారం చేస్తాం మీకు. వారు ఆయనతో పలికిరి. పలికేటప్పటికి ఆయన హృదయంగములైన వారి మాటలు విని అతడు వారి వెంట పోదలిచెను. ఎప్పుడైతే వాళ్ళకి మనసు అలా అన్నారో ఆయన కూడా సరే తన వాళ్ళ ఆశ్రమం కూడా చూద్దామని బయలుదేరామట. తమ వెంట తీసుకుని వెళ్ళుటకు అంగదేశంలో బయలుదేరారు. వారు ఎప్పుడైతే అన్నారో వారందరూ కూడా ఆయన వెంట తీసుకొని అంగదేశానికి బయలుదేరే ముందు ఏం చేశారు, రాజుగారికి ఈ విషయం ముందుగా తెలియచేయాలి కాబట్టి తెలియజేశారు, తీసుకొస్తున్నామని. మహాత్ముడైన బ్రాహ్మణోత్తముడు అంగదేశమున కాలు మోపినంతనే వరుణదేవుడు లోకమునకు ఆహ్లాదము కూర్చుచూ వర్షము కురిపించాడు. ఎప్పుడైతే ఆయన అంగదేశానికి వచ్చాడో వాళ్ళు అనావృష్టితో బాధపడుతున్నారు, వర్షము లేక. అడుగు పెట్టంగానే ఆయనకి వర్షము పడిందనమాట. అలాగే అంతటా రోమపాద మహారాజు తన దేశమునకు వర్షం తీసుకొచ్చిన మునికి ఎదురేగి భూమిపై సాగిలపడి వినమ్రతతో నమస్కరించాడు. ఎప్పుడైతే ఇది జరిగిందో రాజుగారు ముందుగా తెలియజేశారు వీళ్ళు. ఎప్పుడైతే ఆయన రాగానే ఎదురుగా ఆయనకు సాగిలపడి నమస్కారం చేశాడు. ఆ రాజు భక్తి శ్రద్ధలతో ఆ మునికి ఆర్ఘ్యపాదాలు సమర్పించెను. పిమ్మట, ఓ మునీశ్వర, వారంగల ద్వారా ఆకర్షించి మిమ్మల్ని ఇక్కడికి రప్పించినందుకు ఆగ్రహపడక మమ్మల్ని అనుగ్రహింపుడు. ముందుగా తన తప్పును తెలియజేస్తున్నాడు. మిమ్మల్ని రప్పించాలనే ఉద్దేశంతోనే వీళ్ళందరినీ నేను పంపించాను. మిమ్మల్ని ఇక్కడ రప్పించినందుకు మీ తండ్రి అయిన విభాండక మహర్షి మమ్ము ఆగ్రహింపకుండా మీరు అనుగ్రహింపుడు. చూడండి, ముందుగానే పర్మిషన్ అడుగుతున్నాడు అనమాట. ఒకవేళ మీ తండ్రి కానీ వచ్చి మమ్మల్ని మీద కోపం చేరితే మాకు శపిస్తాడు, కాబట్టి అవన్నీ జరగకుండా నువ్వే కాపాడు అని ఆయన్ని కోరుకున్నారు అని ఋష్యశృంగుని వేడుకున్నారు. వేడుకున్న తర్వాత ఋష్యశృంగుడు ఏం చెప్తున్నాడు, ఆయన మునితో కూడా అంతఃపురం ప్రవేశించిన పిదప ఆ రోమపాద ప్రసన్న మనస్కుడై, ఎప్పుడైతే తను తప్పు చెప్పారో ఆయన కూడా ఆనందపడ్డాడు. మనస్కుడై తన కూతురైన తన కూతురైన శాంతను ఆయనకిచ్చి యథావిధిగా వివాహమనర్చి ఆనందభరితుడైను. ఎప్పుడైతే ఆ మునిని తీసుకొచ్చాడో ఆ మునికి తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత ఇక వాళ్ళ భయం పోయింది. భయం పోయిన తర్వాత ఏం చేశారు, ఆయన యొక్క కూతుర్ని, ఆయన కూతురు అంటే ఆయన దశరథ మహారాజు ఇచ్చినటువంటి ఔరసపుత్రికి ఈయన దానం చేశాడనమాట. ఆయనకి వివాహం అనర్చి ఆనందభరితుడైన ఆయనకి వివాహం చేశాడు. అలాగా మహా తేజశాలి అయిన ఋష్యశృంగ మహర్షి గౌరవాభిమానాలు అందుకొనుచు భార్య అయిన శాంతతో కూడి రాజపురమున, రాజంతపురమున సర్వ సుఖములతో నివసింపసాగాడు. ఎప్పుడైతే ఆ విధంగా చేశాడో ఇక అప్పటి నుంచి ఆయన సర్వ సుఖాలతో అనుభవిస్తూ అక్కడ నివసించాడనమాట. ఇక్కడ మనకి ఇప్పుడు ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే దశమ సర్గః. ఇప్పుడు మనకి ఈ రోజున 10వ సర్గ పూర్తయింది. ఈ సర్గని మన దేశానికి ఎవరైతే చేస్తున్నారో, మన దేశ రక్షణ కోసం ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సర్గ ఫలితం వాళ్ళకి కలగాలని నేను మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.